Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు సండే స్పెషల్లో మన republic day గురించి తెలుసుకుందాం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. అసలు గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26నే ఎందుకు నిర్వహిస్తారు? ఆగస్టు 15న స్వాతంత్ర్యం వచ్చింది కాబట్టి ఇండిపెండెన్స్ డే జరుపుకుంటాం. కానీ జనవరి 26న రిపబ్లిక్ డేను ఎందుకు జరుపుకుంటాం? అందరూ చెప్పేది ఒకటే జవాబు, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది అని. కాదు, దానికన్నా ముందు ఇంకొకటి ఉంది. అదేంటో ఈరోజు తెలుసుకుందాం. బ్రిటిష్ వారి పాలనలో భారతదేశం అలమటిస్తున్న రోజుల్లో భారత జాతీయ కాంగ్రెస్ 1930లో లాహోర్లో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసింది. ఆ రోజు వారు చేసిన తీర్మానమే పూర్ణ స్వరాజ్ తీర్మానం. ఈ పూర్ణ స్వరాజ్ తీర్మానం యొక్క లక్ష్యం ఒక్కటే, భారతదేశానికి ఇక పూర్తిగా స్వాతంత్రం కావాలి. ఇదే విషయాన్ని బ్రిటిష్ వాళ్ళకు చెప్పడం, దానికి అనుగుణంగా సన్నాహాలు చేయడం జరిగింది. ఇక జనవరి 26ని మన స్వాతంత్రం వచ్చిన రోజు అని ప్రకటించేయడం కూడా జరిగింది. అయితే దీనికి ముందు ఇంకో సంఘటన జరిగింది. 1919 ఏప్రిల్ 13న ఒక దుర్ఘటన జరిగింది. జలియన్ వాలా బాగ్. ఎందరో మంది అమాయకుల్ని బ్రిటిష్ సైనికులు కాల్చి చంపేయడం జరిగింది. అప్పుడు రగులుకున్న వేడి ఇలా పూర్ణ స్వరాజ్ తీర్మానం తీసుకురావడానికి ముఖ్య కారణమైంది. అందులో ముఖ్యమైన వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఇలాంటి వీరులు తీసుకొచ్చినటువంటి ఒత్తిడి కారణంగానే 1930లో పూర్ణ స్వరాజ్ తీర్మానం తీసుకురావడం జరిగింది. ఇక ఇలా పోరాటం చేస్తూ ఉంటే 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్ర్యం వచ్చేసింది. జెండా ఎగురవేశాం. కానీ ఇంకా మనల్ని నడుపుతోంది అప్పటి 1935 బ్రిటిష్ కౌన్సిల్ చట్టమే. అందుకే రాజ్యాంగం గురించి ఆలోచన వచ్చేసింది. అందుకే రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షుడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఇక రాజ్యాంగ రచనా కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. కృష్ణస్వామి గారు, గోపాలస్వామి గారు, అబ్దుల్ సాదుల్లా గారు, కేఎం మున్షి గారు, ఖైతాన్ గారు, మిట్టల్ గారు, అదేవిధంగా మాధవరావు గారు, ఇలాంటి ఎందరో మేధావులు ఎన్నో రాజ్యాంగాలను పరిశీలించి చివరికి మనకు ఒక రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. దీనికంతటికీ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అలాగే 64 లక్షల రూపాయలు కూడా ఖర్చు కావడం జరిగింది. ఈ రాజ్యాంగం యొక్క ఆమోదం 1949 నవంబర్ 26నే జరిగింది. కానీ 2 నెలలు ఆగి 1950 జనవరి 26న ఈ రాజ్యాంగాన్ని ఆమోదించారు.
ఎందుకంటే 1930 జనవరి 26న పూర్ణ స్వరాజ్ తీర్మానం చేశారు కాబట్టి, ఆ తర్వాత ఎందరో వీరులు ఆత్మబలిదానాలు చేశారు కాబట్టి వాళ్ళందరినీ గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ జనవరి 26ను రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటాం. ఆ రోజు నుంచే బ్రిటిష్ కౌన్సిల్ చట్టం 1935 పూర్తిగా రద్దయిపోయి విదేశీ పాలన నుంచి మన దేశం గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఇది దాని యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఇక republic day వేడుకలు రాష్ట్రపతి భవన్ న్యూఢిల్లీలోని రాజపత్ నుంచి మొదలవుతాయి. ఇక్కడ అతిపెద్దగా పరేడ్ జరుగుతుంది. ఈ పరేడ్ కోసం వాళ్ళు జూలై నుంచే సన్నాహకాలు మొదలు చేస్తారు. దాదాపు 600 గంటల పాటు వారు శ్రమిస్తే ఈ పరేడ్ ఆ రోజున అత్యంత ఖచ్చితంగా నిబద్ధతతో జరుగుతుంది. ఎలాంటి తప్పు లేకుండా జరగడానికి ఇంత కఠోర శ్రమ వాళ్ళు పడతారు. ఈ పరేడ్లో భాగంగా వాళ్ళు దాదాపు ఇంతకుముందు 12 కిలోమీటర్ల దూరం పరేడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు దాన్ని కుదించి 9 కిలోమీటర్లకు తీసుకురావడం జరిగింది. republic day జాతీయ గీతంతో మొదలవుతుంది. జాతీయ గీతం మొదలు మొత్తం 52 సెకండ్ల పాటు 21 రౌండ్ల గన్ సెల్యూట్ జరుగుతుంది. ఇది దీని యొక్క ప్రత్యేకత. ప్రతి రిపబ్లిక్ డేకి ఒక ముఖ్య అతిథిని పిలవడం ఆనవాయితీ. అప్పట్లో 1950లో రాజేంద్ర ప్రసాద్ గారు మొదటి జెండా ఎగురవేసినప్పుడు ఇండోనేషియా అధ్యక్షుడైనటువంటి సుకర్నో గారు వచ్చారు. ఇప్పుడు ఈ 76వ గణతంత్ర దినోత్సవానికి ఇండోనేషియా ప్రెసిడెంట్ అయినటువంటి ప్రబావో సుబియాంటో గారు వస్తున్నారు. ప్రతి రిపబ్లిక్ డేకు ఒక థీమ్ ఉంటుంది. ఈసారి theme Swarnima Bharat Virasat Aur Vikas, golden India heritage and development. దీని ప్రకారంగా శకటాల ప్రదర్శన అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా అతి ముఖ్యమైనటువంటివి పిల్లలకు నేషనల్ బ్రేవ్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా వ్యక్తుల్ని కాపాడినందుకు గాను లేదా అన్యాయానికి ఎదురుగా నిలిచినటువంటి చిన్నారులకు ఇచ్చే అవార్డులే ఇవి. ఇది republic day యొక్క ఒక ప్రత్యేకత. అదేవిధంగా దేశానికి పేరు తెచ్చినటువంటి, దేశం నలుమూలలా ఉన్నటువంటి ఉన్నతమైన వ్యక్తులకు పద్మ అవార్డులతో ఎంతో గౌరవంగా సత్కరిస్తారు ఈ రోజున. republic day సన్నాహాలు ఇంతకుముందు జనవరి 24 నుంచి ప్రారంభించేవాళ్ళు. అయితే దాన్ని జనవరి 23కు కుదించారు. ఎందుకంటే జనవరి 23 నాడు మన నేతాజీ గారి పుట్టినరోజు. ఇలా జనవరి 23న మొదలైనటువంటి ఉత్సవాలు జనవరి 29 రోజున న్యూఢిల్లీలోని విజయ్ చౌక్లో బీటింగ్ రిట్రీట్తో ముగుస్తాయి. ఇందులో భారత సైన్యం, వైమానిక దళం, నౌకాదళం ఈ మూడు కలిసి ఎంతో ఘనంగా బీటింగ్ రిట్రీట్ను నిర్వహిస్తాయి. ఇదండి republic day యొక్క కొన్ని ముఖ్యమైన అంశాలు. నచ్చితే ఒక లైక్, కామెంట్తో పాటు షేర్ మరవకండి. మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ కలుద్దాం. నేను మీ పవన్ కుమార్ పెంటు. ధన్యవాదాలు.